సాక్షి అనేది ఎంత అబద్ధపు తప్పుడు కథనాలు రాస్తుంది. సాక్షి అనేది కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి కొమ్ము కాసే విధంగా, అంటే వాళ్ళు ఏం చేసినా కూడా అది ప్రజాస్వామ్యబద్ధంగా ఉంది అనేటువంటి చెప్పే ప్రయత్నాలు చేస్తుంటుంది. తాజాగా ఈరోజు ఒక కథనం రాశారు. డీజే నిర్వాహకులపై ఎస్ఐ దాష్టికం, కులం పేరుతో దూషించాడు, అంతేకాకుండా అతన్ని లోపల పెట్టి చిత్రహింసలకు గురి చేశాడు. ఇది సాక్షిలో రాసినటువంటి ఒక కథనం. ఏం కథనం రాశాడయ్యా అని అంటే, అసలు ఇది ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలోని తాళ్ళూరు మండల పరిధిలో ఉన్నటువంటి శివరాంపురం అనేటువంటి ఒక గ్రామంలో వీరు ఒక సంఘటన గురించి వాళ్ళు సాక్షిలో కథనం రాశారు. సరే, సాక్షి కథనం ఎలా ఉంటుంది, గ్రౌండ్ రియాలిటీ ఎలా ఉంటుంది అనేటువంటి దానిని ఇప్పుడు వాళ్ళే ఒక వీడియో అత్యుత్సాహంతో ఒక వీడియోని బయటకు వదిలారు. సాధారణంగా పల్లెటూరులో ఏం జరుగుతుందంటే, ఏ పార్టీ అయితే రూలింగ్లో ఉంటుందో వాళ్ళు ఆ డీజేలకి వీటికి వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి పాటలు పెట్టడం, ఆ డ్యాన్సులు వేస్తూ ఊరేగింపు తీసుకెళ్ళటం ఇది సహజంగా జరుగుతూ ఉంటుంది. అయితే కొద్దిగా అధికారం లేని పార్టీకి కొన్ని డీజేలకి అంటే యాక్చువల్గా పర్మిషన్స్ అనేవి కంపల్సరీగా తీసుకోవాలి. ఇక్కడ కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నప్పుడు అది గ్రామాలలో పరిస్థితులను బట్టి సరే చూసి చూడనట్టుగా వెళ్ళిపోతూ ఉంటారు. పోలీస్ వ్యవస్థ కూడా దాన్ని ఎవరు పెద్దగా పట్టించుకోరు. అయితే ఇక్కడ అసలు ఏం జరిగింది, కానీ సాక్షి ఏం రాసిందో ఒకసారి మనం చూద్దాం. సాక్షి ముందేం రాసిందో చూసి తర్వాత వాళ్ళు ఏం చేశారు, ఇది చేయటం ఎంతవరకు కరెక్టు, సమాజంలో వాళ్ళు ఎటువంటి మెసేజ్ ఇస్తున్నారు అనే దాని గురించి మనం మాట్లాడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఒక వివాహ కార్యక్రమానికి డీజే ఏర్పాటు చేసిన నిర్వాహకుణ్ణి, డీజే ఆపరేటర్ని ఎస్ఐ స్టేషన్కు పిలిపించి విచక్షణారహితంగా కొట్టి కులం పేరుతో దూషించారంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. అంటే ఆయన ఏం చెప్తున్నారంటే, ఏదో ఒక వివాహానికి డీజే ఏర్పాటు చేశారని, అలాగే డీజే ఆపరేటర్ని వాళ్ళందరినీ కూడా ఎస్ఐ పర్మిషన్ లేదని చెప్పి అరెస్ట్ చేసి లోపల పెట్టేసి అతన్ని కొట్టడంతో పాటు అతని కులంతో దూషించారు. కులంతో దూషించి బట్టి అతను మానసికంగా ఆవేదన వ్యక్తం చేశాడు అని చెప్పేసి రాశారు. ఈ సంఘటన తాళ్ళూరు మండలం శివరాంపురంలో జరిగింది. బాధితుల కథనం మేరకు శివరాంపురం ఎస్సీ కాలనీకి శనివారం రాత్రి వివాహ వేడుకలో డీజే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు. దీనిలో పెళ్లి కూతుర్ని పెళ్లి మండపం దగ్గరకు తీసుకువెళ్తున్న సమయంలో డాన్స్ ప్రదర్శన చేస్తున్న వైఎస్ఆర్సిపి మద్దతుదారులైన యువకుల్ని పోలీసులు స్థానిక పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి చితకబాది కేసులు నమోదు చేశారు. ఇంతవరకు ఎట్లా ఉందంటే, అసలు ఎవరైనా చూస్తే అయ్యో పాపం ఏంట్రా ఇంత దారుణం, నిజంగా ఇంత దారుణం చేస్తారా ఒక వివాహంలో? సరే డీజే పెట్టుకొని ఏదో ఒక అమ్మాయిని అక్కడ దాకా తీసుకెళ్తుంటే అది ఏదైనా ఉంటాయిగా, జగన్మోహన్ రెడ్డి పాటలు ఉంటాయి. ఎందుకంటే గ్రామ స్థాయిలో ఇవి బాగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు అలాగే ఉంటుంది, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎవరైనా వాళ్ళ నాయకులు పాటలు వేసుకొని చక్కగా డీజేలతోటి ఊరేగిస్తూ ఉంటారు. ఇది అనాదిగా వస్తున్నటువంటి ఒక ఆచారం. మరి దీనికే ఎస్ఐ అరెస్ట్ చేశాడా? దీనికే ఎస్ఐ వాళ్ళ లోపల పెట్టి చితకబాదాడా? నిజంగా అంతవరకే చేసి చితకబాదుంటే నిజంగా ఎస్ఐ గారిది తప్పు. సరే, పర్మిషన్ తీసుకున్నా తీసుకోకపోయినా బాధ ఉంటే తప్పే. ఇది సాక్షి కథనం ప్రకారం. సరే, మనం మనం ఏం చేద్దాం, డీజే నిర్వాహకుడైన అన్పర్తి విజయ్ కుమార్ను డీజే అనుమతులు ఎవరిచ్చారని డీజే బాక్సును తీసుకొని వచ్చి స్టేషన్లో పెట్టాలని ఆదేశించారు. సాంప్రదాయ పద్ధతిలో, ఇక్కడ చూడండి, సాంప్రదాయ పద్ధతిలో సాంప్రదాయ పద్ధతిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సాంప్రదాయ పద్ధతిలో, ఇది మీరు ఇది అండర్లైన్ చేసుకోండి, తర్వాత నేను దీని గురించి మాట్లాడతాను. జరుగుతున్నటువంటి వివాహంలో ఎటువంటి తప్పు జరగలేదని ఎస్ఐతో చెప్పినా, ఇది ఈ పాయింట్ అనేది చాలా అండర్లైన్, ఎస్ఐతో చెప్పినా వినకుండా కులం పేరుతోటి అసభ్యంగా తిట్టి జుట్టు పట్టుకొని కొట్టినట్టు బాధితుడైనటువంటి డీజే నిర్వాహకుడు అన్పర్తి విజయ్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశాడు. మంచి మంచి నిజంగా నిజంగా సాక్షి కథనం ప్రకారం అయితే పాపం నిజంగా ఎస్ఐ గారు చాలా తప్పు చేశారు. ఎందుకంటే అసలు వీడియో బయట పెట్టలేదుగా. ఇప్పుడు సాక్షి వాళ్ళు ఏం చేశారో ఫోటో పెట్టాలి, కనీసం అట్లీస్ట్ ఇలా చేయటం కరెక్టా తప్ప అనేది ఇంతవరకు చూడాలి. ఇప్పుడు నేను స్టోరీ అంతా చెప్తే మీరు చివరిలో ఆ వీడియో చూడరు, అందుకని చెప్పేసి ఇప్పుడు నేను మీకు వీడియో వేస్తున్నా. ఎందుకంటే ఇక్కడ సాక్షి క్లియర్గా చెప్పింది, సాంప్రదాయమైనటువంటి పద్ధతిలో ఎటువంటి తప్పు చేయకుండా చేయకపోయినా ఎస్ఐ గారు ఎస్ఐ గారు వాళ్ళతోటి అనుచితంగా ప్రవర్తించాడు అని అన్నారు. కాబట్టి దానికి సంబంధించినటువంటి వీడియో ఏదైతే వాళ్ళే సోషల్ మీడియాలో వదిలారో ఆ వీడియో వేస్తున్నా చూడండి.
గంగమ్మ జాతరలో పొట్టేళ్ల తలకాయలు కోసినట్టు రప్ప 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 రప్ప.
ఇప్పుడు చూశారు కదా, ఒక వివాహ వేడుకలో ఒక పెళ్లి కార్యక్రమంలో ఒకడు గొడ్డేళ్లు పట్టుకొని మారణ ఆయుధంతో రప్పా రప్పా నరుకుతాం రప్పా రప్పా నరుకుతామని గొడ్డేళ్ళని పట్టుకొని బయట తిరిగితే అది సాక్షి పేపర్కి, అది వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్త చేశాడు కాబట్టి అది సాంప్రదాయబద్ధమైనటువంటి సాంప్రదాయబద్ధమైనటువంటి పద్ధతిలో వాళ్ళు వైసీపీ వాళ్ళు ప్రవర్తించారనేది సాక్షి చెప్తున్న కథనం.
అంటే రేపటి నుంచి ప్రతి వాడు గొడ్డేళ్ళు గుణపాలు పట్టుకొని పెళ్ళిళ్ళ కార్యక్రమాలలో నరుకుతాం, సంపుతాం, కోసేస్తాం, లేపేస్తాం, నరికేస్తాం, ఎవడడ్డం వస్తాడో చూస్తాం అన్నీ రేపటి నుంచి అది సాంప్రదాయమైనటువంటి పద్ధతి అనమాట. పెళ్ళిళ్ళలో ఇప్పుడు కొత్త సాంప్రదాయం వచ్చేసింది. ఇంతకుముందు పెళ్ళిళ్ళలో ఇటువంటి సాంప్రదాయాలు లేవు, ఇప్పుడు కొత్త సాంప్రదాయం వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి చెప్పండి, మీరు చెప్పండి. ఇంతమంది ఇంత పబ్లిక్గా, ఇంత క్లియర్గా, ఇంత దారుణంగా మారణ ఆయుధాన్ని పట్టుకొని అతను రోడ్డు మీద ఒక పబ్లిక్లో డాన్స్ వేస్తూ రప్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం వస్తే రప్ప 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 నరుకుతామనే డీజే సాంగ్కి ఒక మారణ ఆయుధం, ఒక వెపన్ని వాడు అలా చూపిస్తూ డాన్స్ చేస్తుంటే ఎస్ఐ, సిఐ అందరూ నోరు మూసుకొని కూర్చోవాలి. అప్పుడే సాక్షి పేపరు రాష్ట్రంలో బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం నడుస్తుంది. ఎందుకంటే రేపు రాబోయేటువంటి మా వైసీపీ కార్యకర్తలకు రాజారెడ్డి రాజ్యాంగాన్ని ఎలా అమలు చేయాలో ఇప్పటినుంచే నేను వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాను, నేర్పిస్తున్నాను. పోలీసులంతా కూడా సైలెంట్గా కూర్చోవాలి, పోలీసులు అరెస్ట్ చేయకూడదు, పోలీసులు వాళ్ళని విచారణ చేయకూడదు. అంటే వాళ్ళు ఇష్టారాహితంగా గొడ్డేళ్ళు పట్టుకొని తిరుగుతారు, గొడ్డ కత్తులు పట్టుకొని తిరుగుతారు. అది పెళ్ళా, దినమా, సావా, ఇంకో కార్యక్రమమా, ఇంకొకటా, ఏది సంబంధం లేదు. ఏదొచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఈ రప్ప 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 అని చెప్పేసి గొడ్డళ్ళు పట్టుకొని తిరుగుతాము. ఇప్పుడు ఇవాళ రేపు రెండు రోజులు ఆగినాక ఈ ఇక్కడ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు వస్తారు. మా కార్యకర్తలు చాలా అమాయకులు, మా కార్యకర్తలను తెలుగుదేశం పార్టీ శ్రేణులకు దాడి చేశారు, కొట్టారు. పాపం మా వాళ్ళు దెబ్బలు తిని కూడా స్టేషన్ కాడికి వెళ్ళి రక్షణ కల్పించమంటే ఎస్ఐ మా మీద కేసు పెట్టాడు అని చెప్తాడు. ఎందుకంటే ఆల్రెడీ ఇలాంటి సంఘటనలు మా కొత్తరెడ్డిపాలెంలో జరిగాయి. అప్పట్లో పాపం డీజే నిర్వాహకులు ఏదో బాక్సులు తడవకుండా ఉండాలి వినాయక చవితికి అని చెప్పేసి మామూలు పట్ట తీసుకెళ్తే ఆ పట్టలో, అంటే ప్రింటింగ్ ఫ్లెక్సీ పట్ట తీసుకెళ్తే ఆ పట్టలో పొరపాటున తెలుగుదేశం పార్టీ వాళ్ళ బొమ్మలు, అంటే గొట్టిపాటి లక్ష్మి గారి బొమ్మ, అట్లాగే చంద్రబాబు నాయుడు గారి బొమ్మ ఉందని ఆ బొమ్మని కాలి కింద వేసి తొక్కితే, అన్నా మేము పట్ట డీజే బాక్సులు తడవకుండా ఉండటం కోసం అని పట్ట తెచ్చుకున్నామన్నా, దాన్ని ఎందుకన్నా తొక్కుతారని అంటే, అరే మేము అసలు ఇక్కడ ఇన్ఛార్జినే రానివ్వలేదు, అలాంటిది నువ్వు ఫ్లెక్సీలు తెస్తావరా అని చెప్పి వాళ్ళ మీద విపరీతంగా కొట్టి దాడి చేసి వాళ్ళని ఒక భయంకరంగా ఒక థర్టీ మినిట్స్ ఒక భయంకరమైనటువంటి యుద్ధాన్ని చూపిస్తే సమయానికి పోలీసులు వెళ్ళి వాళ్ళని ప్రొటెక్ట్ చేసి బయటికి తీసుకొస్తే వాళ్ళు దెబ్బలు తిన్నటువంటి వాళ్ళు ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు. అందులో కూడా ఎస్సీ సామాజిక వర్గం చెందినటువంటి ఒక దివ్యాంగుడు అందులో ఉంటే తర్వాత ఎమ్మెల్యే గారు వచ్చి పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారితో ఏం మాట్లాడారంటే, చవటపాలెంలో ఉన్నటువంటి వాళ్ళే మా కొత్తరెడ్డిపాలెం వాళ్ళు, మా మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద దాడి చేశారు. అప్పుడు సాక్షి కథనం రాయలా. రెండు ఇదే నియోజకవర్గంలో జరిగాయి, కానీ సాక్షి కథనం రాయలా. ఆ రోజు సాక్షి కనీసం ఎక్కడైనా ఒక చిన్న అక్షరం కూడా రాయలా. దళిత బిడ్డల మీద దాడి చేసిన వైసీపీ వైసీపీ వాళ్ళు రాయలా. కానీ ఇక్కడ మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా దళిత సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. దా రాష్ట్ర వ్యాప్తంగా అలాగే జిల్లా దళిత సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. అంటే తప్పు చేయకుండా దెబ్బలు తినొచ్చిన దళిత బిడ్డలకేమో దళిత సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేయట్లా, కనీసం దాని గురించి మాట్లాడలా, కనీసం దాని గురించి ఖండించలా. కానీ ఒక మారణ ఆయుధాన్ని తీసుకొచ్చి రోడ్డు మీద రప్ప రప్ప నరికి పడేస్తా, ఎవడొస్తాడో చూస్తా, ఎవడొస్తే ఏం పీకుతాడురా మా ఎంట్రుక అని చెప్పేసి రెచ్చగొట్టే విధంగా వాడు మారణ ఆయుధం తీసుకొచ్చి బయటికి రాస్తే బయట వచ్చి తిప్పి జనాన్ని భయభ్రాంతులకు గురి చేసే విధంగా చేస్తే దాన్ని పోలీసులు చట్ట వ్యతిరేకమైనటువంటి చర్యలకు పాల్పడుతున్నారు. ఇది తప్పు, ఇలా చేయకూడదని వాళ్ళని అరెస్ట్ చేసి లోపల పెడితే అది తప్పు. ఎస్ఐ గారు కులాహంకారం చూపించారు. ఇంకా కథనం రాశాడు, ఎస్ఐ గారి మీద యాభై ఎస్ఐ గారు యాభై వేల రూపాయలు లంచం అడిగాడంట, ఇవ్వాలని చెప్పేసి కానిస్టేబుల్ డిమాండ్ చేశారంట అని చెప్పి రాశాడు. ఇక్కడ ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాలి, ఎవరైనా సరే పోలీసులు ఫస్ట్ శాంతి భద్రతను పరీక్షించాల్సిన బాధ్యత వాళ్ళ చేతిలో ఉంది. వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మేము వ్యవహరిస్తాం, మా ఇష్టం, మమ్మల్ని అడ్డుకోకూడదు, మేము ఏమైనా చేస్తాం, మా ఇష్టం, ఇక్కడ ఎవడో ఏమి అంటానికి లేదు అనేటువంటి, ముఖ్యంగా ఎక్కడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాగా పట్టున్నటువంటి మండలాలలో ఇటువంటి సంస్కృతి కొనసాగిస్తుంది. ఈ సంస్కృతికి స్వస్తి పలకాల్సిన బాధ్యత పోలీస్ వ్యవస్థల్లోనే ఉంది. పోలీసులు ఈరోజు ఆయన వ్యవహరించిన విధానం, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే దళిత సంఘాలు ఖండిస్తున్నారో వాళ్ళు ఆ వీడియో చూసి ఈ మారణ ఆయుధంతో బయటకు వచ్చారు కదా, ఎందుకు వచ్చారు, ఈ మారణ ఆయుధాలను ఎందుకు చూపించాల్సి వచ్చింది అనే దానికి వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ తీసుకోండి, వాళ్ళ దగ్గర బాగుంటుంది. అట్లాగే ఇక్కడ దర్శి నియోజకవర్గంలో జరిగినటువంటి ఇంకొక సంఘటనలో అక్కడ ఏమన్నా వాళ్ళ తప్పు జరిగిందా, తప్పు జరగకుండా ఎందుకు వాళ్ళ మీద దాడి చేశారు, మరి దాడి చేసినప్పుడు ఎందుకు మీరు ఈ సంఘాలు వీళ్ళు ఎందుకు ఖండించట్లేదు అనేది రెండూ కంపారిజన్ చేసుకుంటే దెబ్బలు తిన్న వాళ్ళు సైలెంట్గా ఉన్నారు, పాపం వాళ్ళ డీజే బాక్సులు ధ్వంసం చేశారు, కనీసం వాళ్ళకి ఎటువంటి కాంపన్సేషన్ కూడా ఇవ్వలేదు. ఎందుకయ్యానంటే అప్పటి ఎమ్మెల్యే గారు వచ్చేసి మా వాళ్ళు చాలా అమాయకులు, మా వాళ్ళకి అసలు హింస అంటే ఏంటో తెలియదు, ఆ చౌడపాలెంలో ఉన్నటువంటి టీడీపీ వాళ్ళందరూ వచ్చేసి మా వాళ్ళ మీద పడి దాడి చేశారు అని చెప్పేసి అప్పట్లో ఎమ్మెల్యే గారు స్టేట్మెంట్ పాస్ చేసేసరికి అది చేయటం జరిగింది. అయితే ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ ఇంత పబ్లిక్ వీడియో చెలరేగుతున్నా కూడా సాక్షిలో ఇంత నీచాతి నీచంగా రాసుకొని, అంటే సాక్షి అనేది కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు నాయకులు ఏది చేసినా మంచిదే, వాళ్ళు తప్ప ఇంకెవరు ఏది చేసినా తప్పు. కేవలం సాక్షి ఉంది, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల ఆ కార్యకర్తలకి ఏదైనా జరిగితే రియాక్ట్ అవ్వటానికే తప్ప ఇంకొకటి లేదు. మరి ఎందుకు రాయలా ఆ కథనం మీద? మీరు ఎందుకు రాయలా? దమ్ముంటే ఇలా రాయండి. మీరు ఎవరైతే ఆ దళిత కుర్రాళ్ళ మీద దాడి చేశారో, అందులో దివ్యాంగుడైనటువంటి కుర్రాడి మీద దాడి చేశారో వాళ్ళ మీద మీకు చేతనైతే, మీకు దమ్ము ధైర్యం ఉంటే దమ్ము ధైర్యం ఉంటే వాళ్ళ మీద దాడి చేసిన వాళ్ళ మీద మీరు అరెస్ట్ చేయించి జైల్లో పెట్టొచ్చని మీ పార్టీ వాళ్ళే కదా. చేయగలిగే దమ్ము సాక్షికి ఉందా? చేయగలిగే దమ్ము సాక్షి యాజమాన్యానికి ఉందా? అంటే ఎంత నీచ రాతలు రాస్తున్నారంటే ఏది రాసినా మమ్మల్ని వింటారు అంటే. అసలు నాకు అత్యంత ముఖ్యమైన విషయం అండర్లైన్ చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, సాంప్రదాయబద్ధమైనటువంటి విధంగా వైసీపీ వాళ్ళు ఊరేగింపు చేస్తున్నారు అన్నారు. అంటే ఇది ఇది సాంప్రదాయమా? ఈ గొడ్డళ్ళు పట్టుకోవటం, ఈ కత్తులు పట్టుకోవటం, ఈ ఈ విధంగా పెట్టుకోవటం అనేది సాంప్రదాయమా? కొంచెమైనా సిగ్గు అనిపించట్లా? మన కార్యకర్తలైనా మన కార్యకర్తలైనా తప్పు చేస్తే సర్దిద్దుకోవాల్సిన బాధ్యత లేదా? సొసైటీలో ఏం మెసేజ్లు ఇస్తున్నారు? వైసీపీ వాళ్ళు రేపు అధికారంలోకి వస్తే నరికి పారేస్తారు, సంపటానికి మీరు అధికారం ఇవ్వండి, సంపటానికి ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పి మీరు ప్రజలను అడుగుతున్నారా?